హాయ్ అందరికీ నమస్కారం. సో వీడియో మొత్తం చూడండి, వీడియో మొత్తం చూస్తే మీకు అర్థమవుతుంది. ఇది వచ్చేసి Nacharam మెయిన్ రోడ్, ఇది హబ్సిగూడ ఈసీఐఎల్ వెళ్ళే మెయిన్ రోడ్ ఇది. సో మంచి ఏరియాలో మీకు ఒక ల్యాండ్ రేట్కి వచ్చే ఇల్లు అవుతుంది. అదేవిధంగా వీడియో చూసే వాళ్ళకు లైక్ చేయండి. కస్టమర్ నుంచి మేము ఆశించేది ఒకటే, ఒక లైక్ అయితే చేయండి, మర్చిపోకండి. సో మనకు ల్యాండ్ రేట్కి వచ్చే ప్రాపర్టీ మీకు మెయిన్ రోడ్కి దగ్గరలో మంచి సిటీ ఏరియాలో ఒక ఇల్లు అయితే సేల్కి ఉంది. మీకు ల్యాండ్ రేట్కి వస్తుంది. ఈస్ట్ ఫేసింగ్ అయితే ఉంటుంది. డైమెన్షన్ కూడా చాలా స్క్వేర్గా ఉంటుంది. సో మనకి ఏరియా ఈ విధంగా ఉంటుంది, Nacharam ఏరియా. సో మొత్తం మీకు అపార్ట్మెంట్సే అన్ని 30 ఫీట్ రోడ్లు, పెద్ద రోడ్లు, ఇవన్నీ అపార్ట్మెంట్ కల్చర్ దగ్గరలో మనకి ఇల్లు అయితే సేల్కు ఉంది. మంచి స్కూల్స్ ఉన్నాయి ఇక్కడ, మంచి ఫేమస్ స్కూల్స్ ఉన్నాయి, కాలేజీలు కూడా మనకు దగ్గరలో ఉన్నాయి. మంచి ప్రైమ్ ఏరియాలో అయితే ప్రాపర్టీ ఉంది, ల్యాండ్ రేట్కి వస్తుంది. సో కనుక వీడియో చూసే ఒక లైక్ చేయండి, మర్చిపోకండి. సో మనం అయితే ఇంటి దగ్గరికి వచ్చాము, మీకు చూపిస్తాను ఇల్లు మొత్తం చూడండి, స్కిప్ చేయకండి, స్కిప్ చేస్తే మీకు అర్థం కాదు. సో ఇదే కాలనీలో ఇది ఇల్లు. ఇది ఇల్లు అయితే పనిచేయదు. కింద పైన రెంట్ కలిపి కూడా మనకు ఒక 10,000 వరకు అయితే రెంట్ వస్తుంది అప్రాక్సిమేట్లీ. ఇది 100 గజాలు, ఈస్ట్ ఫేస్ అయితే ఉంటుంది. సో ఇల్లు అయితే మీకు డిమాలిష్ చేయాలి, ఇల్లు అయితే పనిచేయదు. కానీ ల్యాండ్ రేట్కే మనం అయితే అమ్ముతున్నాము. వీళ్ళకు డబ్బులు అవసరం ఉండి 65 ల్యాక్స్కే అమ్ముతున్నారు. ప్రాపర్టీ వచ్చేసి ఇక్కడ ల్యాండ్ రేట్కే అమ్ముతున్నారు 65 ల్యాక్స్. డైమెన్షన్ కూడా మంచి స్క్వేర్గా ఉంటుంది మీకు వచ్చేసి. సో మనకైతే 30 30 సైజ్ అయితే ఉంటుంది. ఇది మంచి స్క్వేర్లో అయితే ఉంది, ఒక్కసారి చూడండి. ప్రాపర్టీ మనం పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు వీడియోలో చూసినట్టే ఉంటుంది. మీకు మంచి ఏరియాలో ఉంది, డైమెన్షన్ చాలా కూడా స్క్వేర్లో ఉంటుంది. కింద రెంట్కి ఇచ్చారు, పైన కూడా రెంట్ ఉంటుంది. పాత బిల్డింగు, దీన్ని డిమాలిష్ చేయాలి. ఇల్లు అయితే పనిచేయదు. సో కానీ బాగానే ఉంది. ఇది 100 స్క్వేర్ యార్డ్స్లో ఉంది. రేట్ వచ్చేసి 65 ల్యాక్స్, నెగోషియబుల్ కూడా అవుతుంది. వీళ్ళకి డబ్బులు అవసరం ఉండి అమ్ముతున్నారు. సో దీనికి ఇంటి నెంబర్ కూడా ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మీకు నెంబర్స్ ఉంటాయి. సో మీ ప్రాపర్టీ కూడా మీరు ఇదే విధంగా మా ఛానల్ త్రూ మీరు సేల్ చేసుకోవాలి అనుకున్నట్లయితే మన నెంబర్ పైన ఉంటుంది, కాల్ చేసి పూర్తి సమాచారం తెలుసుకోవచ్చు. ఇది నాచారంలో ల్యాండ్ రేట్కి వచ్చే ఇల్లు. ఇది ఈస్ట్ ఫేసింగ్ అయితే ఉంటుంది, మంచి స్క్వేర్ బిట్టు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. ఇది Nacharam ఏరియా. సో రేట్ వచ్చేసి 65 ల్యాక్స్. ముందు రోడ్ వచ్చేసి 20 ఫీట్ల రోడ్డు. ఇది ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి.